అందరికీ ఈరోజు వీడియో ఏంటంటే మనకు భారీ మొత్తంలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి, అంటే కొన్ని మనకు ముసలిలాగా పడుతుంది కాబట్టి ఈ వర్షాలు ఇంకా మూడు నాలుగు రోజులు పడే అవకాశం ఉందని చా వాతావరణ శాఖ అయితే తెలపడం అయితే జరిగింది. కాబట్టి కొన్ని ఏరియాలు అయితే వర్షం లేదు, ఆల్రెడీ కొన్ని ప్రాంతంలో బాగానే వర్షాలు పడుతున్న అప్పటికి మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు భారీ మొత్తంలో వర్షాలు పడుతున్న అన్న అన్నప్పుడు మనం చాలామంది దఫా ఎరువులు వేసుకోవాలా వద్దని చాలామంది డౌట్లో ఉంటారు. కొంతమంది మనకి ఇప్పుడు ఇదే సరైన సమయం అనుకొని కూలీలు దొరుకుతారు, ఇప్పుడే మనకు దొరుకుతారని కొంతమంది వేస్తూ ఉంటారు. కాబట్టి ఎరువులు వేసే వాళ్ళు మాత్రం ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మీరు తర్వాత చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకోసం అనేది చెప్తాను. ఎందుకంటే పోయినసారి చాలామంది రైతులు చాలా నష్టపోయారు. ఎందుకంటే సడన్గా మొక్కలు చనిపోవడము, అది పీకి చూస్తే ఏరికి మనకు వేరే వేరే దగ్గర నల్లగా అవ్వడము, ఇట్లా ఫంగస్ ఫామ్ అవ్వడము, లేదంటే మొక్క మొక్క కింది భాగాన వేరు భాగాన ఆడికి మనకు కట్ కట్లాగా మనం కట్ చేసినట్టు అవ్వడము, ఈ విధంగా చనిపోతున్నాయి. కాబట్టి అది ఎందుకు కారణం అవుతుంది అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఎరువులు వేసే వాళ్ళు మాత్రం ఇప్పుడు డిఏపి యూరియాలు వేసే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, చూడడానికైతే ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడైతే వర్షాలు మనకు ఈ మోస్తారు వర్షాలుగా పడుతున్నాయి, అంటే ముసలాగా పడుతున్నాయి కాబట్టి కంటిన్యూగా ఒకసారి ఒక గంట పడి తర్వాత మళ్ళీ మనకు గ్యాప్ ఇచ్చినట్లయితే అట్లయితే ఏం కాదు, అసలు మనకు ఎండ కొడుతుంది, తొందరగా భూమి ఆడుతుంది కాబట్టి మనం ఎరువులు వేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కంటిన్యూగా అలాగే మనకు మొబ్బులు వేసుకొని వర్షాలు చినుకు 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 పడుతుంది, ముసలాగా పడుతుంది కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే ఆ మొక్కల దగ్గర మనం ఎరువులు వేసినప్పుడు అది లోపలికి వెళ్ళి ఫామ్గా మనకు యూరియా ఖచ్చితంగా రెండో దఫా ఎరువులు చాలా మంది వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా యూరియా కలుపుతారు. అప్పుడు మనకు మొక్క దగ్గర ఏరు దగ్గర తీసుకున్నప్పుడు ఏమవుతుంది, తొందరగా తేమ అనేది ఎక్కువ ఉంటుంది. తొందరగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ మొక్క అనేది చనిపోవడం అయితే జరుగుతుంది. ఇంకొకటి, ఒకవేళ వేయాలనుకున్న వేయాల ఎరువులు వేయాలనుకున్న వాళ్ళు మాత్రం కొద్దిగా ఒక నాలుగేళ్ళు దూరం ఇడిచి మొక్క దగ్గర నాలుగు వేలు దూరం ఇడిచి వేసుకోండి, కొద్ది కొద్దిగా వేయండి. మళ్ళీ రెండోసారికి మీరు కొద్దిగా ఎక్కువ మొత్తం వేసుకున్నా కూడా సరిపోతుంది. ఎందుకంటే ఈ వర్షాలు మనకు తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు ఫంగస్ అనేది ఫామ్ అవ్వడం వల్ల వే వేరే దగ్గర అనేది మనం ఇట్లా పీకి మొక్క చనిపోయి ఉంటుంది. ఎందుకంటే సడన్గా చనిపోతూ ఉంటుంది. ఆ రెండు వేసిన రెండు రోజుల తర్వాత ఏమనిపించదు మనకు, మంచిగా ఉందిలే అనిపిస్తుంది. మూడో రోజు నాలుగో రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ మొక్కలు ఎప్పుడు మనకు మనకు పూత సమయం వరకు ఎప్పుడు చనిపోయేది తెలియదు, గుర్తుపెట్టుకోండి. పదిహేను రోజుల వరకు ఎప్పుడు చనిపోయేది తెలియదు. మంచిగా ఉందంటే ఓకే. ఒకవేళ ఫంగస్ కానీ అదే వర్షాలు ఇంకా రెండు మూడు రోజులు అట్లే ఎక్కువ మొత్తంలో పడినట్లయితే, కంటిన్యూగా వర్షాలు పడినట్లయితే ఏమవుతుందంటే ఫంగస్ జామ్ అయ్యి అక్కడ వేరు అనేది వేరు దగ్గర ఆహారం తీసుకునేది ఆల్రెడీ. ఎందుకంటే వర్షాలు ఎక్కువ మొత్తంలో పడుతున్నప్పుడు అది పైనుంచి ఆహారం, ఆకుల నుంచి ఆహారం తీసుకుంటుంది. అప్పుడు మనం కింది నుంచి ఇప్పుడు తేమ ఎక్కువ వల్ల తీసుకోదు, అప్పుడు ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది, యాక్టివ్ ఉండలేదు కాబట్టి ఫామ్ అవుతుంది. అప్పుడు ఫంగస్ మొత్తం నల్లగా అయిపోయి మొక్క అనేది చనిపోవడం అయితే జరుగుతుంది. తర్వాత మళ్ళీ మనము కొన్ని రకాల మందులు అయితే మనం డ్రించింగ్ మొక్క మొక్క దగ్గర డ్రించింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయినా కూడా కంట్రోల్ కాదు, అది వచ్చింది అయితే కంట్రోల్ కాదు, వేరే దానికి పోకుండా మనం డ్రించింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకైతే డబల్ పని అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఇప్పుడు ఈ సమయంలో ఏం చేసుకోండి అంటే మీరు కలుపు ఉంటే కలుపు తీసుకోండి, ఎరువులు అయితే ఆలోచించి వేయండి. నాకు నా సజెషన్ ప్రకారం అయితే నాకు పోయినసారి నేను చాలా రైతు పంటల్లో చూశాను, నా పంటల్లో కూడా. ఎందుకంటే కూలీలు దొరకరనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఇట్లా వర్షాలు ఈరోజు బంద్ అయింది కదా, ఒక కంటిన్యూగా మూడు రోజులు పడినప్పుడు ఏం చేసిన అంటే మళ్ళీ మరుసటి రోజు నేను ఎరువులు అయితే వేయడం అయితే జరిగింది. ఆ కంటిన్యూగా మళ్ళీ ఆ ఆ రోజు కాడికి బంద్ అయింది అనుకున్నప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ తర్వాత తర్వాత రోజు నుంచి కంటిన్యూగా వర్షాలు పడ్డాయి. అప్పుడు చాలా మొక్కలు అసలు ఒక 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 ఎకరా భూమిలో దాదాపు ఐదు ఆరు వందలు ఒక ఒక చాలుకు వచ్చేసి యాభై ఇరవై మొక్కల వరకు నేను లాస్ అయ్యడం అయితే జరిగింది. అందువల్ల నా డివై మనకు దిగుబడి అనేది తగ్గడం అయితే జరిగింది. కాబట్టి ఎరువులు వేసే వాళ్ళు మాత్రం ఆలోచన చేయండి, కొద్ది కొద్దిగా వేయండి. యూరియా ఇప్పుడు తేమ ఉన్నప్పుడు యూరియా తక్కువ కలుపుకోండి, కొద్దిగా మొక్కకు దూరం వేయండి. ఒకటికి పది సార్లు చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఎందుకంటే మొక్కలు బాగా ఉన్నాయి పెరిగే సమయంలో మనము ఈ విధంగా నష్టం చేసుకోకండి. రైతులు ఇది ఒకసారి ఇదొక్క మాట ఆలోచించి గుర్తించుకోండి అని మరి మరీ చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ఈ స్ప్రేయింగ్ ఆలోచించి మీకు చెప్తున్నా చెప్పడం అయితే జరిగింది. పోయిన వీడియోలు చెప్పడం, అటు పోయిన వీడియోలు చెప్పడం అయితే జరిగింది. ఈ ఆల్ క్లియర్ అనే మందులు మీరు పిచికారు చేసుకున్నైతే మంచిగా ఆ పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, నల్లి అన్ని పోయి గ్రోతింగ్ మంచిగా రావడం అయితే జరుగుతుంది. ఈ ఆల్ క్లియర్ మీకు కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది.